హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అరవై ఏళ్ళు ఉన్న వారందరికీ కూడా SBI అదిరిపోయే శుభవార్త అయితే చెప్తుంది. మార్చి ముప్పై ఒకటి వరకే సమయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. భారతదేశంలోనే అతిపెద్ద పిఎస్యు బ్యాంక్ అయినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు అనేక మంది ఖాతాదారులు అయితే ఉన్నారు. అయితే SBI అరవై సంవత్సరాల వయసు దాటినటువంటి సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేక డిపాజిట్ స్కీమ్ అయితే అందిస్తుంది. గతంలో కూడా అనేక స్కీమ్స్ అందించిన SBI ప్రస్తుతానికి సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేక స్కీమ్ అయితే తీసుకొచ్చింది. అదే SBI WeCare F D scheme అని అయితే చెప్తున్నారు. ఈ SBI అందిస్తున్న ఫిక్స్డ్ డిపాజిట్లపై వీళ్ళకైతే కనుక అంటే సీనియర్ సిటిజన్కి సాధారణ కస్టమర్ల కంటే ఎక్కువ వడ్డీని ఆఫర్ చేస్తుంది. అయితే ఈ పథకం గడువు మా ఈ నెల ముప్పై ఒకటి అంటే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే అందుబాటులో అయితే ఉండడం జరిగింది. ఒకవేళ ఇందులో పెట్టుబడి పెట్టాలనుకున్నట్లయితే ఈ నెలాఖరు వరకు అందుబాటులో ఉంటుందని గ్రహించాలి. సురక్షితమైన మార్గంలో స్థిరమైన అధిక రాబడి కోరుకునే వారికి ఈ వీకేర్ డిపాజిట్ స్కీమ్ సరైన ఎంపికగా చెప్పవచ్చు. అంటే బయట కొన్ని ప్రైవేట్ బ్యాంకుల్లో ఎక్స్ట్రా వడ్డీ ఇస్తానని చెప్పినప్పటికీ అవి ఎప్పుడు ఏ ఏమవుతున్నాయో తెలియట్లేదు. కొన్ని బోర్డు కొన్ని బ్యాంకులు బోర్డు తిప్పేయడం కూడా జరుగుతుంది. ఇక బయట ఫైనాన్స్ కంపెనీలు నమ్మలేం. అలాగే షేర్ మార్కెట్లో ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. అయితే ఇది ఖచ్చితంగా బ్యాంక్స్లో, ఈ జాతీయ బ్యాంక్స్లో అయితే కనుక ఖచ్చితమైన వడ్డీ కొంచెం తక్కువ ఉన్నప్పటికీ కూడా, ప్రైవేట్ బ్యాంకులతో పోలిస్తే కొంచెం తక్కువ ఉన్నప్పటికీ మనకైతే కనుక సురక్షితమైన పెట్టుబడి అని చెప్పుకోవచ్చు. ఈ వీకేఆర్ డిపాజిట్ పథకంలో సాధారణ ఎఫ్డీ కంటే ఒక జీరో పాయింట్ ఫైవ్ జీరో అంటే ఐదు సున్నా శాతం ఎక్కువ వడ్డీ లభిస్తుంది. ఈ పథకం ద్వారా సీనియర్ సిటిజన్లకు ఏడు శాతం వడ్డీని అంద అందజేస్తుంది. పెట్టుబడిదారులు ఒక సంవత్సరం కానీ అక్కడి నుంచి పది సంవత్సరాల వరకు కూడా మెచ్యూరిటీ టెన్యూర్ మీకు నచ్చినట్లుగా ఎంచుకోవచ్చు. భవిష్యత్ ఆర్థిక అవసరాలకు ప్లాన్ చేసుకునేందుకు అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ ఎఫ్డితో మరికొన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఏంటని చూద్దాం. అరవై సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు కలిగి ఉన్నవారు SBI బ్రాంచ్ని సందర్శించి లేదా ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా డిపాజిట్ చేయవచ్చు. దీనికోసం మీ వయసు ధృవీకరణ, ఆధారు, పాన్ కార్డు, అడ్రస్ వంటి పత్రాలు అందించాల్సి ఉంటుంది. మ్యాక్సిమం ఎవరైనా ఇందులో అమౌంట్ పెట్టాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్ని సందర్శించి అక్కడ మాత్రమే పెట్టుబడి అది ఎఫ్డి అయితే పెట్టండి. ఆన్లైన్ ద్వారా మ్యాక్సిమం వద్దు. ఇక ఇందులో ఇన్వెస్ట్ చేయడం ద్వారా త్రైమాసికం చొప్పున వడ్డీ చెల్లింపులు అయితే ఉంటాయి. అంటే ప్రతి మూడు నెలలకి కూడా ఒకసారి కస్టమర్కి వడ్డీ అయితే అందజేస్తారు. ఇక deposit insurance credit guarantee corporation ద్వారా మీకు ఐదు లక్షల వరకు బీమా కవరేజ్ ఉంటుంది. ఇందులో మీరు పెట్టుబడి పెట్టినట్లయితే అంటే ఎఫ్డి చేసినట్లయితే మీకు ఐదు లక్షల వరకు ఉచిత బీమా కవరేజ్ అయితే ఇస్తామని చెప్తున్నారు. అంటే రిటైర్ అయిన తర్వాత క్రమం తప్పకుండా స్థిరమైన ఆదాయం కోరుకునే సీనియర్ సిటిజన్లందరికీ వీకేఆర్ ఎఫ్డి సరైన మార్గంగా చెప్పవచ్చు. నచ్చిన విధంగా టెన్యూర్ ఎంచుకోవడంతో పాటు అధిక వడ్డీ రేటు పొందవచ్చు. అలాగే ప్రతి మూడు నెలలకు ఒకసారి మీరు వడ్డీ అయితే తీసుకోవచ్చు. బీమా కవరేజీ కూడా ఉండడం వల్ల ఇది మరింత సురక్షితం అయితే చెప్తూ ఉన్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.